మనందరికీ సమానత్వం అనేది చాలా ముఖ్యమైన విలువ. ఇది మన ఆధునిక ప్రపంచానికి పునాది అని నమ్ముతాం. అయితే ఈ ఆలోచన అసలు ఎక్కడ నుండి వచ్చింది? ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం దాని మూలాల్లోకి వెళ్ళబోతున్నాం. ఈ ప్రయాణం మనల్ని ఒక ఊహించని చోటికి తీసుకువెళ్తుంది. మనుషులందరూ సమానంగా సృష్టించబడ్డారు. ఈ శక్తివంతమైన ఆలోచన ఎక్కడినుంచి వచ్చిందంటారు? వెంటనే మన గుర్తొచ్చేది పద్దెనిమిదో శతాబ్దం, జ్ఞానోదయం కదా. కాని అసలు కథ అంతకు చాలా ఏళ్ల క్రితం మొదలైంది. ఊహించిన దానికన్నా ఎంతో విప్లవాత్మకంగా. ఈ మాటలు చూడండి అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు అరిస్టాటిల్. ఇది కేవలం ఆయన ఒక్కరే అభిప్రాయం అనుకుంటే పొరపాటే. నిజానికి ప్రాచీన ప్రపంచం మొత్తం, గ్రీస్, రోమ్, సమీప ప్రాచ్యం, ఎక్కడ చూసినా ఇదే ఆలోచన. కొంతమంది పుట్టడమే పాలించటానికి, ఇంకొంతమంది సేవ చేయడానికి పుడతారు, అంతే. అంటే ఆలోచించండి, ఆ రోజుల్లో ఈ సామాజిక అంతరాలు, ఈ హెచ్చుతగ్గులు సహజమని నమ్మారు. వాళ్ళ దృష్టిలో న్యాయమంటే ఏంటో తెలుసా? అసమానులను అసమానులుగా చూడటమే. అదే కరెక్టని వాళ్లు బలంగా నమ్మారు. వాళ్ల ప్రపంచమే దానిమీద నిర్మించబడింది. కాని ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఒకవేళ ఇలాంటి సమానత్వ సమాజం కోసం ఒక పక్కా ప్లాన్, ఒక బ్లూప్రింట్ వేల ఏళ్ల క్రితమే తయారైందంటే ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, ఆ ఆలోచన పుట్టింది మరెక్కడో కాదు, ఒక ఊహించని ప్రాచీన గ్రంథంలో. అదే తోరా. తొరాలో ప్రతిపాదించింది కేవలం ఏదో మాటలతో చెప్పిన ఒక ఆలోచన కాదు. ఇది ఒక పూర్తి ప్రణాళిక, ఒక విప్లవం, మూడు భాగాలుగా. దీన్నే ఒక క్వాంటం లీప్ అని ఎందుకంటున్నామంటే, ఇది సమాజం యొక్క పునాదులనే మార్చేసింది. అంటే థియాలజీ, దేవుడు మానవుల సంబంధం, తర్వాత పాలిటిక్స్, అధికారం, చట్టం, ఆ తర్వాత ఎకనామిక్స్ అంటే ఆర్థిక వ్యవస్థ. ఈ మూడింటిని పూర్తిగా మార్చేసి ఒక కొత్త సమాజాన్ని నిర్మించాలనే ప్రయత్నమిది. సరే, మరి ఈ వ్యవస్థకి పునాది ఏంటి? ఎక్కడ మొదలైంది విప్లవం? అసలు కథ మొదలయ్యేది దేవుళ్ళు, రాజులు, ప్రజల మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా అక్షరాల తలకిందులుగా మార్చడంతోనే. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన పదాన్ని అర్థం చేసుకోవాలి. అదే థియోపొలిటికల్ మిర్రరింగ్. పేరు కొంచెం కష్టంగా ఉన్నా ఐడియా చాలా సింపుల్. ప్రాచీన కాలంలో ప్రజలు ఏమని నమ్మేవారంటే, భూమి మీద రాజకీయాలెలా ఉన్నాయో స్వర్గంలో దేవుళ్ల వ్యవస్థ కూడా అచ్చం అలాగే ఉంటుందని. దీనివల్ల ఏమైందంటే భూమి మీద రాజు అధికారం దైవదత్తమైపోయింది. దాన్ని ప్రశ్నించే ధైర్యం ఎవ్వరికీ ఉండేది కాదు. ఈ ఐడియాని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఊహించుకోండి, కొన్ని వేల సంవత్సరాల తర్వాత పురావస్తు శాస్త్రవేత్తలు మన అమెరికా అనే ప్రాచీన నాగరికతను కనుగొన్నారు. వాళ్లు తవ్వకాల్లో ఏం కనుక్కుంటారంటే, వీళ్ల ప్రధాన దేవుడి పేరు కమాండర్ ఇన్ చీఫ్. ఆయన స్వర్గంలో ఒక వైట్ హౌస్లో ఉంటాడు. ఆయన దగ్గర్లో ఒక పెద్ద డోమున్న ప్యాలెస్ ఉంది. అందులో ఐదు వందల ముప్పై ఐదు మంది చిన్న దేవతలు ఎప్పుడూ కుట్రలు పన్నుతూ ఉంటారు. హాస్యాస్పదంగా అనిపించినా ప్రాచీన ప్రపంచం తమ రాజకీయ వ్యవస్థల్ని అచ్చం ఇంతే పవిత్రంగా చూసింది.
కాని తోరా ఇక్కడే ఒక పెను మార్పు తీసుకొచ్చింది. మొత్తం సమీకరణాన్నే మార్చేసింది. ఎలాగంటే, దేవుడితో మాట్లాడటానికి మధ్యలో రాజెందుకు, ప్రతి సామాన్య మానవుడికి దేవుడితో నేరుగా సంబంధం ఉంటుంది అని చెప్పింది. దీంతో ప్రజల స్థాయి అమాంతం పెరిగిపోయింది. వాళ్లు కేవలం రాజుకు సేవకులుగా మిగిలిపోలేదు, దేవునికే సేవక రాజులుగా మారారు. ఎంత పెద్ద మార్పో చూడండి. సరే, ఒక సామాన్యుడికి ఇంత పెద్ద దైవిక హోదా ఇస్తే ఏమవుతుంది? సహజంగానే దాని ప్రభావం రాజకీయాల మీద కూడా పడుతుంది. ఈ థియోలాజికల్ విప్లవం ఒక పొలిటికల్ విప్లవానికి ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం. ఇది రాజుమాటే శాసనం అన్న దగ్గరనుంచి శాసనమే రాజు అనే దగ్గరికి మారడం లాంటిది. అంటే ఇప్పుడు రాజు చట్టానికి అతీతుడు కాదు, రాజు కూడా చట్టానికి లోబడి ఉండాల్సిందే. అంతేకాదు, ఆ చట్టమనేది అందరికీ అందుబాటులో ఉండే పబ్లిక్ టెక్స్ట్. రాజు దగ్గర నుండి సామాన్యుడి వరకు అందరూ దాన్ని పాటించాల్సిందే. ఇది ఎంత రాడికల్ ఐడియానో ఒక్కసారి ఆలోచించండి. తమ న్యాయమూర్తులను, చివరికి తమ రాజును కూడా నియమించుకునే అధికారం ఎవరికిచ్చారో తెలుసా? సామాన్య ప్రజలకు. అంటే ప్రజలు కేవలం సేవకులు కాదు, వాళ్లే రాజకీయ అధికారానికి మూలం. ఆ రోజుల్లో ఇది కనీసం ఊహించడానికి కూడా సాధ్యం కాని విషయం. ఇక్కడొక ముఖ్యమైన తేడా ఉంది. గ్రీకులు, ఇతరులు అధికార విభజన గురించి మాట్లాడారు. కాని వాళ్ళు ఉన్నత వర్గాలకి సామాన్యులకి మధ్య పవర్ని బ్యాలెన్స్ చేశారు. కాని తోరా చేసిన పని వేరు. అది వ్యక్తుల వర్గాల మధ్య కాదు, జ్యుడిషియరీ, మోనార్కీ లాంటి సంస్థల మధ్య అధికారాన్ని విభజించింది. ఇంకా ముఖ్యంగా, ఒక పదవికి అర్హత అనేది పుట్టుకతో రాదు, పౌరసత్వంతో వస్తుంది అని చెప్పింది. ఈ ఆలోచన మళ్లీ మనకు అమెరికా స్వాతంత్ర్యం వచ్చేవరకు ఎక్కడా కనిపించదు. అయితే చూడండి, రాజకీయంగా ప్రజలకు అధికారమిచ్చేస్తే సరిపోదు కదా, వాళ్ళు ఆర్థికంగా కూడా బలంగా ఉండాలి. లేకపోతే ఆ రాజకీయ విప్లవం నిలబడదు. మరి ఈ ఆర్థిక సమానత్వం కోసం తోరా ఏం చేసిందో ఇప్పుడు చూద్దాం. సమాజంలో కొందరు అత్యంత ధనవంతులుగా, మరికొందరు శాశ్వతంగా పేదవాళ్లుగా ఉండిపోకూడదనేది లక్ష్యం. దానికోసం కొన్ని కీలకమైన నియమాలు పెట్టారు. ఒకటి, భూమి అనేది రాజుకో గుడికో కాదు, ప్రజలకే సొంతం. రెండు, పూజారులు భూమిని కలిగి ఉండకూడదు. మూడు, దేవుడి పేరు చెప్పి ప్రభుత్వం పన్నులు వసూలు చెయ్యలేదు. అంతేకాదు, చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కేవలం పేదలకు సహాయం చేసే ఉద్దేశంతో ఒక పన్నును చట్టబద్ధం చేశారు. మనం ఇప్పుడు వాడుతున్న ఏడు రోజుల వారం అనే కాన్సెప్ట్ ఉంది కదా, అది కేవలం క్యాలెండర్ కోసం వచ్చింది కాదు. అది ఒక సామాజిక న్యాయ సాధనం. ఎలాగంటే, ప్రతి ఏడో రోజు యజమాని అయినా సేవకుడైనా ప్రతి ఒక్కరూ విశ్రాంతి తీసుకోవాల్సిందే. అంతకంటే పెద్ద విషయం, ప్రతి ఏడో సంవత్సరం అప్పులన్నీ మాఫీ అయిపోతాయి. ఇదొక రకమైన ఎకనామిక్ రీసెట్ బటన్ లాంటిది.
సరే, ఇప్పటి వరకు మనం మత, రాజకీయ, ఆర్థిక విప్లవాల గురించి చూశాం. కానీ ఇవన్నీ సక్సెస్ అవ్వాలంటే ఒక విషయం చాలా ముఖ్యం. అదే కమ్యూనికేషన్. అవును, ఈ మార్పుల గురించి, తమ హక్కుల గురించి ప్రజలకు తెలియకపోతే ఇవన్నీ ఎలా పనిచేస్తాయి? ఇక్కడ తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రాచీన ప్రపంచంలో రాత అనేది కేవలం కొద్దిమందికే, ఉన్నత వర్గాల చేతిలో ఒక ఆయుధం. కాని తోరా దీనికి పూర్తి విరుద్ధం. అది తనని అందరికీ చదివి వినిపించాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అని స్వయంగా ఆదేశించింది. ఈ ఐడియా నుంచే మనకు తెలిసిన పౌరసత్వం అనే భావన పుట్టింది. ఒక దేశ ప్రజలందరూ మనం అని ఫీల్ అవ్వాలంటే వాళ్ళందరికీ ఒక ఉమ్మడి కథ ఉండాలి. హీబ్రూ బైబిల్ అలాంటి మొట్టమొదటి జాతీయ చరిత్ర. అది ఒక రాజకీయ మనం అనే భావనను సృష్టించింది. ఒక్కసారి ఆలోచించండి. ఒక కొత్త థియాలజీ, ఒక కొత్త పాలిటిక్స్, ఒక కొత్త ఎకనామిక్స్, ఒక కొత్త కమ్యూనికేషన్ స్ట్రాటజీ, ఈ నాలుగింటినీ కలిపి ఒక సమ సమాజం కోసం ఒకే ఒక డాక్యుమెంట్లో పొందుపరచడం. చరిత్రలో ఇది ఇదే మొదటిసారి. అంతా ఒక్కచోట. దీన్ని బట్టి అర్థమవుతోంది కదా ఈ ప్లాన్ ఎంత రాడికల్ అనేది. ఇది ఏ రాజు కోసమో రాయలేదు, ఏ పూజారి కోసమో రాయలేదు, ఏ ధనవంతుడి కోసమో రాయలేదు. ఆ కాలంలోని ఏ పవర్ సెంటర్కు ఇది మేలు చేయలేదు. అయితే చివరిగా మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. రాజుకు, పూజారికి, ధనికులకు ఎవరికీ ప్రయోజనం లేని ఈ ప్రోగ్రాం వల్ల అసలు ఎవరికి లాభం? ఈ విప్లవాత్మక పత్రం వెనక ఉన్న అసలు ఉద్దేశ్యమేమై ఉంటుంది? బహుశా ఆ సమాధానం కోసం మనం ఈ డాక్యుమెంట్ మూలాల్లోకి ఇంకా లోతుగా వెళ్లాలేమో.